బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు, సిరిసిల్ల ఎమ్మెల్యే, మాజీ మంత్రి కేటీ రామారావు రెండు రోజుల క్రితం ఒక ప్రకటన చేశారు. I think assembly sessions ప్రమాణ స్వీకారం చేసి ఇదేని వెంటనే అనుకుంటా, ఆట మొదలయ్యింది అని. అంటే దాని అర్థం ఏమిటి అంటే, కాంగ్రెస్ వాళ్ళు చాలా ఎక్కువ హామీలు ఇచ్చారు, అమలు చేయడానికి వీలు కాని హామీలు ఇచ్చారు, ఇప్పుడు ఎక్కడి నుంచి అమలు చేస్తారో చెప్పండి. That's what briefly what it is, right? B R S కానీ కాంగ్రెస్ కానీ ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చిన హామీలు ఏమాత్రం తక్కువ కాదు. ఒకళ్ళకొకళ్ళు పోటీలు పడి హామీలు ఇచ్చారు. ఈ పోటీలో కాస్త వెనకబాటుగా ఉన్నది బీజేపీ, రైట్? బహుశా ప్రజలకి ఏదో ఒక తాయిలాలు ఇవ్వకుండా ఎన్నికల్లో నెగ్గడం సాధ్యం కాదు అనే ఒక ఆలోచనకి అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ వాట్ ఎవర్ it is, సుమారు అన్ని రాజకీయ పార్టీలు ఆ నిర్ణయానికి వచ్చేసాయి. తమ తమ లెక్కల మేరకు హామీలు ఇస్తున్నాయి. పొరపాటున బీఆర్ఎస్ గెలిచి ఉంటే కూడా వాళ్ళకు కూడా ఇదే ప్రశ్న వర్తించేది. ఇది వాళ్ళ ఈయన వేసేది ఒకటి. రెండోది, ఆట మొదలైంది అన్నాడు. అసలు ఆట మొదలెట్టాల్సింది ఎవరు? ఆట మొదలుపెట్టేది ప్రతిపక్ష వాళ్ళు ఇప్పుడు కాదు. ఇప్పుడు అధికార పక్షం ఆట మొదలు పెడితే దాన్ని తిప్పికొట్టే డిఫెన్స్లో పడేది ప్రతిపక్షం మాత్రమే కానీ అధికార పక్షం కాదు. ముఖ్యమంత్రిగా భారత రాష్ట్ర సమితి లేదా తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్షుడిగా కె చంద్రశేఖరరావు ఆట ఆడినప్పుడు మందగా కాంగ్రెస్ అభ్యర్థులని, కాంగ్రెస్ ఎమ్మెల్యేలని, కౌ కౌన్సిల్ మెంబర్స్ని కొనేసి, కొనడం అన్న పదం కాస్త వికృతంగా అనిపించవచ్చు కానీ వాళ్ళని మొత్తం తమ పార్టీలో చేర్చుకుని అసలు అక్కడ ప్రతిపక్షమే లేదు అనే స్టేజ్కి తీసుకువచ్చిన కేసీఆర్, అప్పుడు ఆట మొదలెట్టింది కేసీఆర్. అలాగే చాలా విషయాల్లో మేము ఎవరిని వేధించలేదు అని వీళ్ళు ఏదైతే చెప్తున్నారో ఆ వేధింపుల్లో భాగంగా ఎంతమంది జైలుకి వెళ్ళారో, ఎంతమంది ఇచ్చేశారో, ఒక కోదండరాముని, ఒక రేవంత్ రెడ్డిని, ఒక ఒంటేరు ప్రతాపరెడ్డిని అడిగితే తెలుస్తుంది. బహుశా ఒంటేరు ప్రతాపరెడ్డి ఇంకా మాట్లాడకపోవచ్చు, ఎందుకంటే ఆయన ప్రస్తుతం మాజీ అధికార పక్షంలో ఉన్నాడు. అంతకుముందు ప్రస్తుత అధికార పక్షం కాంగ్రెస్లో ఉండేవాడు. అప్పుడు ఆయన ఎదుర్కొన్న ఇబ్బందులు ఒక రిపోర్టర్గా సంగారెడ్డి జిల్లాలో పనిచేసి నాకు తెలుసు. సో ఆట ఎప్పుడు మొదలయ్యింది? ఇంకా మొదలు కాలేదు, మొదలవుతుంది. మొదలైన తర్వాత డిఫెన్స్లో పడాల్సింది ఎవరు, దాన్ని ఎలా తట్టుకుంటారో చూద్దాం. Let us see. But ఇప్పుడు అధికార పక్షం ఆట మొదలెడుతుంది. ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి దాన్ని స్టార్ట్ చేస్తాడు. స్టార్ట్ చేసిన తర్వాత బ్యాటింగ్ ఎలా ఉంటుందో చూద్దరు కానీ మీ అవధాని.